Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. APSLPRB పోస్టుల కోసము చాలామంది ఎదురు చూస్తున్నారు. అలాగే రన్నింగ్ నోటిఫికేషన్ ఉంది కానిస్టేబుల్కి సంబంధించి, ఎస్ఐ అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే ఈ సెషన్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే మనకి నిన్నటి నుంచి అసెంబ్లీ సెషన్ అయితే జరుగుతూ ఉంది, అంటే బడ్జెట్ సెషన్ అయితే జరుగుతూ ఉంది. సో ఈ బడ్జెట్ సెషన్లో హోంమంత్రి గారు ఈ యొక్క పోలీస్ వ్యవస్థకు సంబంధించి ఆమె కొన్ని సమాధానాలు కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా పోలీస్ వేకెన్సీ గురించి కూడా చెప్పడం జరిగింది. అయితే ఆమె మాటల్లో చాలా విషయాలు, అంటే పోలీస్ ప్రమోషన్స్ కోసం అయితే కావచ్చు, అలాగే పోలీస్ వేకెన్సీ గురించి కావచ్చు, అలాగే పోలీసులకు ఉన్నటువంటి అంటే ప్రమోషన్లు అయితే కావచ్చు, అలాగే వెహికల్స్ గురించి కూడా ఆమె చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో 2023 డిసెంబర్ నాటికి ఎన్ని పోస్టులు ఉన్నాయో కూడా ఆమె చెప్పడం అయితే జరిగింది. 2023 డిసెంబర్ చివరి నాటికంట ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఖాళీల సంఖ్య 19,999 పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి అయితే హోంమంత్రి గారు అయితే 19,999 పోస్టులు ఉన్నాయని అయితే చెప్పడం జరిగింది. అయితే ఇంకా తరువాత యాడ్ అవ్వచ్చా తగ్గొచ్చా అనేది మనం చెప్పలేము, ఎందుకంటే ఈ మధ్య అంత ఎక్కువగా రిటైర్మెంట్స్ అయితే అవ్వలేదు. మొన్న జూన్లో కొద్దిగా అయితే అయ్యాయి. సో కొన్ని పోస్టులు యాడ్ అవ్వచ్చు. అందులోనే ఇంకా మనకి ఆల్రెడీ 6,000 పోస్టులతో పోలీస్ నోటిఫికేషన్ కూడా నడుస్తూ ఉంది. అది ఇంకా ఎప్పుడు అవుతుందో మనం చెప్పలేము. అవి కూడా తీసేసి మిగతా ఉన్నవైతే ఖాళీలుగా మనం అయితే అర్థం చేసుకోవచ్చు. ఇంకా పెరగొచ్చు కూడా, ఖాళీలు కూడా పెరగొచ్చు. వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వాలనుకుంటే 10,000, 15,000, 20,000 పోస్టులకి అయితే ఇవ్వచ్చు. అయితే ఈ ఖాళీలు ఎస్ఐలు మరియు కానిస్టేబుల్ అన్నీ కలిపని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆమె టోటల్గా డిపార్ట్మెంట్ ఖాళీలు అన్నది కానీ ఒక ఎస్ఐలేనో ఒక కానిస్టేబుల్ అని అయితే చెప్పలేదు. అలాగే రన్నింగ్ నోటిఫికేషన్కి సంబంధించి ఆమె ఏ విషయం కూడా ఇంకా వెల్లడించలేదు. అంటే కోర్టు కేసు ఎంతవరకు వచ్చింది కానీ, లేదంటే దీనిపైన ఎలా ముందుకు వెళ్తున్నామని కానీ, అంటే జరుగుతున్న నోటిఫికేషన్ గురించి ఆమె ఏమీ చెప్పలేదు. అలాగే అప్కమింగ్ రాబోయే నోటిఫికేషన్ లేదా ఆమె ఇవ్వబోయే నోటిఫికేషన్ గురించి కూడా ఏమీ చెప్పలేదు. అంటే మీరు ఏ విధమైన అపోహలు కూడా పెట్టుకోవద్దు, ఇదిగో నోటిఫికేషన్ అదిగో నోటిఫికేషన్ అనే అపోహలు లేకున్నా క్లియర్గా అంటే ఆమె ఏం చెప్పిందో అది మాత్రమే మీరు స్వీకరించండి. కానీ ఒకటి మాత్రం నిజం, త్వరలోనే నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. నా ఒపీనియన్ ప్రకారం 2025లో వచ్చే అవకాశం ఉంది. అందరూ కూడా మంచిగా ప్రిపేర్ అవ్వండి. I wish you all the best. హోంమంత్రి గారు ఏం మాట్లాడారు అనేది క్లిప్పింగ్ కూడా నేను మన Naidu Exam Warriors Telegram ఛానల్లో పెడతాను, ప్రతి ఒక్కరు కూడా చూడండి. I wish you all the best.